Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మాధురి.
ముఖ్య ప్రకటన. తుంగతుర్తి మరియు అర్వపల్లి మండలం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సూర్యాపేట డిపో వారు తుంగతుర్తి మరియు అర్వపల్లి నుండి దిల్సుఖ్ నగర్ మరియు హనుమకొండ పట్టణాలకు నూతన సర్వీసులను ప్రారంభించడం జరిగింది. ఇట్టి సర్వీసులలో హనుమకొండ వెళ్లే బస్సు ఉదయం 9 గంటలకు సూర్యాపేట నుండి బయలుదేరి 9 గంటల 45 నిమిషాలకు అర్వపల్లి తర్వాత 10 గంటల 30 నిమిషాలకి తుంగతుర్తి చేరుకుంటుంది. అక్కడి నుండి హనుమకొండ వెళ్తుంది. తిరిగి మధ్యాహ్నం 2 గంటలకు హనుమకొండ నుండి బయలుదేరి తొర్రూరు, గొట్టిపర్తి, తుంగతుర్తి మీదుగా అర్వపల్లి, సూర్యాపేట చేరుకుంటుంది. అదేవిధంగా తుంగతుర్తి దిల్సుఖ్ నగర్ బస్సు ఉదయం 9 గంటలకు తుంగతుర్తి నుండి బయలుదేరి 9 గంటల 20 నిమిషాలకి అర్వపల్లి, 10 గంటలకు నకిరేకల్ ద్వారా మధ్యాహ్నం 12 గంటలకు దిల్సుఖ్ నగర్ చేరుకుని తిరిగి మధ్యాహ్నం 1 గంటకు దిల్సుఖ్ నగర్ నుండి బయలుదేరి 3 గంటల 30 నిమిషాలకి నకిరేకల్ ద్వారా అర్వపల్లి నుండి తుంగతుర్తికి సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు చేరుకుంటుంది. కావున ఇట్టి సదవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని సూర్యాపేట డిపో మేనేజర్ శ్రీ డి సురేందర్ తెలియజేశారు. ఇట్టి కార్యక్రమంలో depot manager D Surender, assistant manager B Saidulu, Arvapalli, Thungathurthi గ్రామ ప్రజలు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కరుణకుమార్.
హన్మకొండ బస్సును నడపడం జరుగుతుందండి ఈ రోజు నుండి. అట్లాగే మన డైలీ డిఎంలో కూడా మనకు ప్రత్యేకించి అర్వపల్లి నుండి నకిరేకల్, కృష్ణనగర్ ఒకటి బస్సు అడిగారండి. ఆ బస్సును కూడా మనం ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ రోజు నుండి. సో ఈ రెండు బస్సులన్నీ ఇక్కడ లోకల్ ప్రజలకు కన్వీనియంట్ టైంలో వేసాము. ఈ రెండు సర్వీసులను కూడా సక్సెస్ఫుల్ చేస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఏ సర్వీస్ అయినా అది నిలబడుతుందంటే ప్రజల ఆదరణ. మీరు ఈ బస్సు రెండు సర్వీసులను ఆదరించి చేసినట్టయితే ఖచ్చితంగా ఈ బస్సులు ఎల్లకాలం నడుస్తాయి. లేని పక్షంలో కొన్ని రోజులు నడిపి మేమే గత్యంతరం లేక మేమే దీన్ని తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అట్లా కాకుండా ప్రజలందరూ మీ కోరిక మీద చేసినాం కాబట్టి మీరందరూ ప్రత్యేకించి అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటామండి. ఓకేనా?